నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటేసాం, 60K దిశగా పరుగులు తీస్తున్న బ్రదర్. మీరందరూ ఈ వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మెటా న్యూస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జహీరాబాద్ను గెలిచేందుకు ప్రధాన పార్టీలన్నీ తీవ్రంగా చెమటోడుతున్నాయి. అధికార Congress తరపున మాజీ ఎంపీ సురేష్ షెట్కర్, బీజేపీ నుంచి sitting MP BB Patil, BRS నుంచి గాలి అనిల్ కుమార్ బరిలో ఉన్నారు. ముగ్గురు బలమైన నేతలే కావడంతో ఇక్కడ త్రిముఖ పోటీ నెలకొంది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2008లో ఈ లోక్సభ స్థానం ఏర్పాటైంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత రెండుసార్లు విజయం సాధించిన BRS హ్యాట్రిక్ కొట్టాలని కసిగా ఉంది. అటు Congress రెండో గెలుపు కోసం పోటీ పడుతుంది. ప్రధాని మోడీ చరిష్మాను నమ్ముకుని బీజేపీ ప్రత్యేక వ్యూహంతో ముందుకెళ్తుంది. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గానికి Congress పార్టీ ఇన్ఛార్జిగా మంత్రి దామోదర్ రాజనరసింహ వ్యవహరిస్తుండగా, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. BRS ఇంకా ఇన్ఛార్జిను నియమించలేదు. మూడు పార్టీలు ప్రస్తుతం నియోజకవర్గ, మండల స్థాయిలో కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తూ ఎన్నికలకు సమాయత్తం అవుతున్నాయి. Congress అభ్యర్థిగా ఉన్న సురేష్ షెట్కర్ 2004, 2009లో Congress తరపున రెండుసార్లు విజయం సాధించారు. కాగా 2014లో ఓటమి పాలయ్యారు. దీంతో 2019లో పోటీ చేసేందుకు సుముఖత చూపలేదు. రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో మళ్లీ ఈ ఎన్నికల్లో షెట్కర్ పోటీలో నిలిచారు. ఆయన నాలుగోసారి బరిలో దిగుతున్నారు. ఈ లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో 4 సీట్లను Congress కైవసం చేసుకుంది. దీంతో జహీరాబాద్ టికెట్ పైన పోటీ పెరిగింది. గెలిచే అభ్యర్థినే బరిలో దింపాలని నిర్ణయించిన అధిష్టానం సీనియర్ నాయకుడైన సురేష్ షెట్కర్ను బరిలో దింపింది. జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నిక కామారెడ్డి ఎమ్మెల్యే కాటపల్లి వెంకటరమణారెడ్డికి ప్రతిష్టాత్మకంగా మారాయి. అసెంబ్లీ ఎన్నికల్లో KCR, రేవంత్ రెడ్డిని ఓడించి చరిత్ర సృష్టించి జాతీయ నాయకుల దగ్గర గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ గుర్తింపుతోనే ఆయనను జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ పార్లమెంట్ పరిధిలో బీజేపీ గెలిచిన ఏకైక సీటు కూడా కామారెడ్డి. ఇక ఇప్పటి వరకు ఈ లోక్సభలో బీజేపీ గెలవకపోయినా ఈసారి కాషాయ జెండా ఎగరవేయాలని ఉవ్విళ్లూరుతున్నారు. రెండుసార్లు BRS ఎంపీగా గెలిచిన బీబీ పాటిల్ని నమ్ముకుని బీజేపీ టికెట్ ఇచ్చింది. నేతల మధ్య ఆధిపత్య పోరు, విభేదాలు ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. నాయకులను సమన్వయం చేస్తూ ముందుకు సాగడం ఎమ్మెల్యేకు సవాల్గా మారింది. మరోవైపు రెండుసార్లు ఎంపీగా గెలిచినా కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవడం, పార్లమెంట్ సెగ్మెంట్లో అనుకున్న మేర అభివృద్ధి పనులు జరగకపోవడం పార్టీలపైన స్వల్ప వ్యతిరేకత ఉన్నట్టు తెలుస్తోంది.
సిట్టింగ్ ఎంపీ పాటిల్ బీజేపీలో చేరడంతో గాలి అనిల్ కుమార్ అభ్యర్థిత్వాన్ని KCR ఖరారు చేశారు. అనిల్ కుమార్ 2019లో మెదక్ ఎంపీగా Congress నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నర్సాపూర్ టికెట్ రాకపోవడంతో BRS లో చేరారు. తాజాగా జహీరాబాద్ నుంచి BRS తరఫున పోటీ చేస్తున్నారు. రెండోసారి ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో BRS 2 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. జహీరాబాద్ ఎమ్మెల్యే సీట్ను BRS గెలుచుకోవటం, అదేవిధంగా బాన్సువాడలో ఆ పార్టీ సీనియర్ పోచారం శ్రీనివాసరెడ్డి విజయం సాధించడం BRS కు కొంత కలిసొచ్చే అంశం. అయితే అధికారం కోల్పోవడం, నేతలంతా కారు దిగి వెళుతుండడం గులాబీ పార్టీకి మైనస్గా మారాయి. మొత్తంగా జహీరాబాద్ను మూడు పార్టీలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో జెండా ఎగరవేసేది ఎవరనేది ఆసక్తికరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please support to Meta News and please subscribe.